హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో 2 పీస్ సెట్ అయితే వచ్చేసింది అనమాట. దుపట్టా విత్ టాప్ అయితే వస్తుంది, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా కూల్ నీట్గా ఉంటుంది అనమాట. కలెక్షన్ వచ్చేసి చందేరి వస్తుంది అనమాట. సో దుపట్టా వచ్చేసి చూసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది. 2 కలర్స్ మిక్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. టోటల్గా దీనిలో మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి చూసేయండి ఇలాగా. అండ్ మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా పూసల వర్క్ వస్తుందండి ఈ విధంగా. ఇక్కడ వరకు కూడా మీకు పూసల వర్క్ అనేది వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇదంతా మీకు ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. సో బ్యాక్ కూడా చూసేయండి, ఇట్లా అయితే ఉంటుంది అనమాట. టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి. స్ట్రైట్ కట్ వస్తుంది, 2 పీస్ సెట్ అండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, రామా బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. కలెక్షన్ చాలా బాగుంటుందండి. టోటల్గా 4 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సో మీకు షైన్ వస్తుందండి, మంచిగా షైన్ అయితే వస్తుంది అనమాట. టాప్ మెరుస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. సో ఇదంతా మీకు ఇక్కడ పూసల వర్క్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. సో 2 కలర్స్ కాంబినేషన్లో అయితే దుపట్టా వచ్చేసింది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. దుపట్టా లెంత్ కూడా బాగుంటుంది. ఈ మధ్య చాలా షార్ట్ వస్తున్నాయి కదా, అట్లా ఏం లేదు, ఇది బాగుంది. ఇలా వచ్చి దుపట్టా లెంత్ అండి చూసేయండి. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్ చూసేయండి, మెరూన్ కలర్ అయితే వస్తుంది. దీని దుపట్టా మెరూన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ చూసేయండి, సూపర్గా ఉందండి బ్లాక్ కలర్. సో ఇది డైలీ వేర్కి కాదండి, మీకు మంచిగా పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్. స్ట్రైట్ కట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట, చాలా బాగా నచ్చుతుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇవి లిమిటెడ్ స్టాక్ వచ్చింది అనమాట, కొత్త కలెక్షన్ కదా, లిమిటెడ్ స్టాక్ మాత్రమే తెప్పిస్తాము. సో చూడండి బ్లాక్ కలర్. సో దుపట్టా అయితే చూసేయండి.